Welcome to our channel. ఈరోజు అండి చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దీని హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి, ఎలా క్యూర్ చేసుకోవచ్చు, న్యాచురల్గా ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా, విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior homeopathician doctor Chetan Raj గారు. సో సార్ ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సార్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ చాలా ఎక్కువయ్యాయి. అంటే మనం తీసుకునే డైట్ వల్లనే ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయా
మీరు డైట్ వల్ల అంటున్నారు కదా, అసలుకి నేను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే మీకు అర్థం చేపిస్తాను. ఫస్ట్ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు డైలీ నేను 100 పేషెంట్లు చూసినా అనుకోండి, దాంట్లో 80 పేషెంట్లు మోకాలు నొప్పులకు వస్తారు, మళ్ళీ డయాబెటీస్కి వస్తారు, కొందరు హెయిర్ ఫాల్కి వస్తారు, కొందరు నిద్రలేని సమస్యకు వస్తారు, వందల ప్రాబ్లంలకి వస్తారు. కానీ దాంట్లో అందరిది మనం కేస్ టేకింగ్ తీసుకుంటాం కదా, దాంట్లో 80 మంది ఏదో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందనేసి చెప్తారు. ఏదో ప్రాబ్లం, అరే మా గ్యాస్ట్రిక్ కూడా ఉంది అంటే, గ్యాస్ట్రిక్ సమస్య ఉంటే కూడా ఎంతో మంది వేరే వేరే ప్రాబ్లంలకు వస్తారు. కానీ వాళ్ళకు గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ఏదో ఒకటి సమస్య
సార్? సార్, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దానికి సంబంధించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే ఉంటుంది అంటారు.
ఉంటుంది చాలా మందికి.
Okay
ఎందుకు ఉంటుంది? ఇప్పుడు గట్ హెల్త్ అంటారు చాలా మంది, gut is the second brain అంటారు.
okay ఓకే
ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళేమో గట్ హెల్త్ గట్ హెల్త్ అంటారు, మన వాళ్ళేమో గ్యాస్ట్రిక్ సమస్య అంటారు.
okay ఓకే
అంతే తేడా. ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్యలో 100 రోగాలు వస్తాయి. అయితే గ్యాస్ట్రిక్ సమస్య ఏదైతే ఉంటుంది కదా, పైల్స్ ఉంటుంది కదా, పైల్స్ కూడా గ్యాస్ట్రిక్ సమస్యనే,
ఉంటుంది సార్. కాన్స్టిపేషన్కి సంబంధించినది అంటారు కదా సార్?
కాన్స్టిపేషన్ కూడా గ్యాస్ట్రిక్ సమస్య, పైల్స్ కూడా. ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉంటే పైల్స్ కూడా వస్తుంది కదా, పైల్స్కి ఒక కారణం కాన్స్టిపేషన్ కదా, దాని అర్థం ఏంది?
వస్తుంది. Yes.
కాన్స్టిపేషన్ గ్యాస్ట్రిక్ సమస్య కదా, అట్లనే పైల్స్ కూడా గ్యాస్ట్రిక్ సమస్య.
Okay okay
A is equal to B, B is equal to C, so A is equal to C కదా, మనకు స్కూల్లో నేర్పిస్తారు, అవునా కదా?
okay. Yes sir. Yes sir.
మళ్ళా ఇంకోటి చెప్తాను నేను మీకు. ఇప్పుడు మీరు అన్నారు ఫుడ్కి సంబంధం ఏంటిది అనేసి.
Yes sir.
ఒక పేషెంట్ ఒకరోజు వచ్చింది, ఆయనకు ప్యాన్ గ్యాస్ట్రైటిస్ ఉంది, దాంతోపాటు ఫిస్చులా ఉంది. 3 రోజులకి ఒకసారి మోషన్ పోతాడు ఆయన. అయితే మనము ఒకటి అడిగినాము, మీకు ఈ సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి? సార్ కాలేజ్ వరకు ప్రాబ్లమే లేదు, కాలేజ్లో ఉన్నప్పుడు వరకు అడ్డం దొడ్డం అన్నీ తిన్నాం, ఏం కాలేదు. దాని తర్వాత అన్ని కరెక్ట్గా తింటే కూడా ఈ పరేషానీలు అవుతున్నాయి.
ఓకే, ఎందుకు సార్ అప్పుడు తిన్నప్పుడు రాకుని ప్రాబ్లం ఇప్పుడు తింటున్నా కూడా ఎందుకు వస్తుంది?
ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఈ పేషెంట్కి ఫిస్చులా అయింది, అవునా కాదా? ప్యాన్ గ్యాస్ట్రైటిస్ అయింది. ప్యాన్ గ్యాస్ట్రైటిస్ అంటే మొత్తం నోట్లకెళ్ళి మీకు ఎట్లయితే లోపలికి పోతాం కదా, ఇప్పుడు కడుపు ఉంది, దాంట్లో కూడా ఇన్ఫ్లమేషన్ ఉంది, గ్యాస్ట్రైటిస్ అంటారు దాన్ని, కడుపులా మొత్తం ఇన్ఫ్లమేషన్ అయింది.
Okay
అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడో చేసిన పాపాలకు ఫలితం ఎప్పుడో వస్తుంది కదా, అట్లనే ఇప్పుడు అన్ని బయట తిని, ఆడ తిని, బజ్జీలు తిని, పునుగులు తిని, ఏడ పడితే ఆడ చేపల ఫ్రైలు అవి ఇవి తిని ఏమైపోతుంది అంటే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సులు ఉంటాయి.
okay
హెచ్ పైలోరీ అంటే ఏంది అంటే అది మన కడుపులో ఉండిపోతుంది.
ఓకే
ఎప్పుడైతే మనకు ఇమ్యూనిటీ తగ్గుతుంది అప్పుడు బయటికి వస్తుంది అది.
okay sir.
అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండు ఆయనతో, సార్ ఇప్పుడైతే ఇట్లా ఆయన అంటుండు కదా, ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే, అరే ఇట్లా రోడ్ మీద పోతున్నాం సార్, మేము ఒక కాడికి వెళ్ళి ఇంకో కాడికి పోతున్నాం, సినిమానే చూడనీకి పోతున్నాం అనుకోండి, బేకరీ కనిపించింది, అరే బేకరీ ఉంది నడు పబ్ తిందాం, తినేసినామా.
Okay.
మళ్ళా కొద్దిగా ముంగట్టుకోగానే పానీపూరి బండి కనిపిస్తుంది, అరే పానీపూరి కూడా తినేద్దాం, అప్పటికే కడుపు నిండిపోయింది, అయినా కనిపించింది ఇప్పుడు తినాలి.
Okay. Okay.
మళ్ళా కొద్దిగా ముంగట్టుకోగానే అరే బిర్యానీ మస్తు ఫేమస్ ఉంది ఇక్కడ, అది కూడా తినేద్దాం అనేసి, మళ్ళా నాకు తినబుద్ధి కాకపోతే కూడా కూసోబెట్టి నువ్వు కూసోరాబోయి నేను తింటా అనేసి అది తిని ఇట్లా 10 ఏండ్లు చేసిండు.
Okay. Okay.
ఇప్పుడు 33 సంవత్సరాలు ఈయనకు.
Okay.
ఇప్పుడు ఏదో యూట్యూబ్లో వీడియోలు చూసి అవి చూసి ఇది చూసి అరే ఇది తినొద్దు అది తినొద్దు, ప్యాకెట్ పాలు తాగొద్దు, అవి ఇవి అన్నీ వచ్చినాయి ఇప్పుడు.
Okay.
అప్పటి నుంచి జరా జాగ్రత్త పడుతుండు, ఇంటికాడ తింటుండు, ఇంటికాడ వండుకుంటుండు.
Okay sir.
అట్లా ఇప్పుడు మనం ఎప్పుడో చేస్తాము, ఇప్పుడు చక్కగా ఉన్నామంటే వెనకాలది అయితే మన కడుపు ఖరాబ్ చేసింది కదా అది, దాంతో ఇవన్నీ ఇప్పుడు ఫిస్చులా వస్తే వాళ్ళు కంపల్సరీ ఆపరేషన్ చేయాలి మొత్తం, మళ్ళా అది తగ్గుతుంది, మళ్ళా గ్యారంటీ కూడా ఇవ్వము అనేసి అంటారు.
Okay.
ఇప్పుడు మనం ఈ పేషెంట్కి మందులు ఇచ్చినాము. ఇప్పుడు ఫిస్చులాలో ఏమవుతుంది అంటే లోపట ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అంటే ఈ ఫిస్చులా అంటే ఏంది అది కూడా మీకు అర్థం చేపిస్తాను నేను.
Okay.
ఇప్పుడు మలం వచ్చే రంధ్రం ఉంటుంది కదా, దాని పక్కకి ఇంకో రంధ్రం తయారవుతుంది, దాంట్లోకి వెళ్ళి చీము వస్తుంది.
Yes. Okay.
ఎందుకంటే దాంట్లో ఇన్ఫెక్టివ్ అయిపోతుంది అది చాలాసార్లు, మలం కూడా వస్తుంది దాంట్లోకి వెళ్ళి ఎన్నోసార్లు.
Okay.
అయితే ఏంది అంటే మనం మందులు ఇచ్చినాక దాంట్లోకి వెళ్ళి చీమ్ రావడం ఆగిపోయింది.
Okay.
మలబద్ధకం కూడా ఉండే కదా పేషెంట్కి, మలబద్ధకం కూడా క్లియర్ అయిపోయింది.
Yes. Okay.
4 నెలల్లో అది ఫిస్చులా మొత్తం బంద్ అయిపోయింది.
Okay.
అంటే హోమియోపతికి ఆ పవర్ ఉంటుంది. అంటే జనరలీ ఇక్కడే ప్రాబ్లం ఉంటే గ్యాస్ట్రిక్ అని అనుకుంటారు పేషెంట్లు, కానీ పైల్స్ కూడా దాని ఒక తోటి కోడలు అనుకోండి, ఇది గ్యాస్ట్రైటిస్ పైల్స్. అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు pan gastritis H pylori infection అని చెప్పినా కదా, పేషెంట్కి ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంది అంటే తిన్న తర్వాత కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది.
Yes sir. ఓకే.
అన్ని కరెక్ట్గానే తింటుండ ఆయన, అయినా కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు అట్లా ఉండే కదా డయట్, అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. మంచి ఫుడ్ తీసుకుంటే కూడా, సాత్విక ఆహారం కూడా తీసుకుంటే కూడా అట్లా అనిపిస్తుంది పేషెంట్కి.
Okay. ఓకే.
మనం ఇచ్చినాక పైల్స్ తగ్గింది, కాన్స్టిపేషన్ తగ్గింది. ఇప్పుడు కాన్స్టిపేషన్ క్లియర్ అయింది అనుకోండి ఒక్కసారి, ఆటోమేటికలీ ఇప్పుడు మనం డైట్కి కూడా కొన్ని చేంజ్లు చెప్తాం. దాంతో యాంటీ ఇన్ఫ్లమేటరీ డయట్ మనం ఫాలో అయినాం అనుకోండి, ఆటోమేటికలీ ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ ఉంది కదా, అది కూడా జర తగ్గించుడు హెల్ప్ అవుతుంది. అట్లా పేషెంట్కి 4 నెలల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లం తగ్గిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్నం తిన్నంగానే మీకు ఛాతీలో మంట వస్తుంది, కడుపు ఉబ్బుతుంది అంటే కూడా మీరు గ్యాస్ట్రిక్ సమస్య అనేసి అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి అల్సర్ కూడా ఉంటుంది.
Okay.
కొందరికి డియోడినంలో అల్సర్లు ఉంటాయి, కొందరికి ఇంటెస్టైన్స్లో క్రాన్స్ డిజీజ్ లాంటి రోగాలు ఉంటాయి. అంటే ఏంది అంటే ఆటో ఇమ్యూన్ రోగం అది.
Okay
అయితే వందల రోగాలు ఉంటాయి. ఫస్ట్ ఏం రోగం ఉంది మనం తెలుసుకోవాలి, దాన్ని బట్టి మనం ఆహారం తీసుకోవాలి, మనం చెప్పిన డైట్ ఫాలో అవ్వాలి. హోమియోపతి మందులు తీసుకుంటే శాశ్వతంగా అది నయంగా అయిపోతుంది.
okay sir, home remedy లాగా కూడా మీరు చెప్తారు నేను విన్నాను. అంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ సిమ్టమ్స్ ఏవైతే మనం తిన్న వెంటనే కొంచెం కడుపు ఉబ్బరంగా ఉండడము, కొంచెం పెయిన్ రావడము, గ్యాస్ట్రిక్ రిఫ్లెక్షన్ రావడం ఇట్లా ఉంటే ఎలాంటి హోమ్ రెమెడీ పాటిస్తే మంచిదంటారు?
ఎలాంటి హోమ్ రెమెడీ పాటిస్తే మంచిది అంటే, ఒక క్యారెట్ తీసుకోండి, ఒకటి కుకుంబర్ తీసుకోండి, ఒకటి నిమ్మకాయ తీసుకోండి, ఒకటి ఆరెంజ్ తీసుకోండి.
ఓకే ఓకే
ఇవి 4 వాటర్లో వేసేయండి. ఒక కాపర్ వెసల్ తీసుకోండి, copper vessel దాంట్లో బాటిల్ కన్నా జర పెద్దది తీసుకోండి మీరు.
okay okay, copper బాటిల్ అనుకోండి. ఓకే
దాంట్లో ఇవన్నీ ఒకటొకటి కట్ చేసి వేసేయండి.
ఓకే
ఇది మార్నింగ్ వరకు ఏమవుతుంది, ఇది ఆల్కలైన్ వాటర్ లాగా తయారవుతుంది.
ఓకే
ఇప్పుడు కొందరికి ఏం డౌట్ వస్తుంది అంటే, మనం సంత్రా వేసినాము, నిమ్మకాయ వేసినాం, అవి అయితే యాసిడిక్ నేచర్ ఉంటుంది కదా, మళ్ళీ ఆల్కలైన్ ఎట్లా తయారవుతుంది అనేసి అనుకుంటారు.
yes
కానీ దాంట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది, కొద్దిగా లైట్గా ఫర్మెంటెడ్ కూడా అవుతుంది అది.
ఓకే
అయితే ఆల్కలైన్ అయిపోతుంది అది వాటర్. మీరు జిమ్లలో పోండి, పెద్ద పెద్ద జిమ్లలో, ఫిలిం నగర్లో అక్కడ ఇక్కడ పోతే వాళ్ళు ఈ బాటిల్లో నింపేసి పెడతారు, అక్కడ మనం తాగుతాం.
ఓకే
మళ్ళీ ఆల్కలైన్ వాటర్ మషిన్లు పెట్టించుకుంటాం ఇంట్లో, కొందరు లక్షలు పెట్టి పెట్టించుకుంటారు.
ఓకే
అది మనకు 10 రూపాయలకి తయారవుతుంది. ఒక క్యారెట్ వేస్తున్నాం, ఒకటి కుకుంబర్ వేస్తున్నాం, ఒకటి సంత్రా వేస్తున్నాం, ఒకటి నిమ్మకాయ వేస్తున్నాం.
okay
సంత్రా సీజన్ లేదనుకోండి మోసంబి వేయండి, మోసంబి కూడా దొరకట్లేదు అంటే ఈ మూడైతే వేసుకోండి మీరు, ఒక Beetroot వేసుకోండి దాంట్లో.
okay sir.
ఇది మనకు హెల్ప్ చేస్తుంది కొద్దిగా డిస్పెప్సియా తగ్గించడానికి, గ్యాస్ట్రైటిస్ తగ్గించడానికి, కాన్స్టిపేషన్ తగ్గించడానికి, మళ్ళీ దాని తర్వాత ఫిస్చులా తగ్గించడానికి కొద్దిగా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఓన్లీ ఇవి తాగేసి నాకు ఇవన్నీ తగ్గుతాయని అనుకోవద్దు. జరా మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, ట్రీట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. మేనేజ్మెంట్ అంటే ఏంది, రోగి శరీరంలో ఉన్న రోగానికి కొద్దిగా రిలీఫ్ రావడం అనేది మేనేజ్మెంట్. ట్రీట్మెంట్ అంటే పూర్తిగా తగ్గించడం అనేది ట్రీట్మెంట్. అది హోమియోపతి వైద్యం ద్వారానే అవుతుంది.
Sure sir, compulsory మీరు చెప్పిన ఈ విషయాన్ని మన ప్రేక్షకులు కూడా గమనించి షూర్గా మీకు కాల్ చేసి షూర్గా ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బయటపడతారని చెప్పి ఆశిద్దాం సార్. ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir.